రైతులకు నమస్కారం. తెల్ల బంగారంగా పేరు పొందిన పత్తికి ప్రపంచవ్యాప్తంగా మంచి ఆదరణ ఉంది. భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విస్తృతంగా పండించే ప్రధాన వాణిజ్య పంట. పత్తి సాగు లాభదాయకంగా ఉండాలంటే సరైన పద్ధతులు పాటించడం చాలా ముఖ్యం. అందుకోసం రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకాలు ఎంచుకోవాలి వంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. నేలలు పత్తి సాగుకు అత్యంత అనుకూలం. నీటి వసతి ఉన్న మధ్యస్థ భూముల్లో కూడా పత్తి సాగు చేపట్టవచ్చు. ఇసుక నేలలు, తేలికపాటి చల్కా భూములు వర్షాధార సాగుకు అంతగా అనుకూలం కాదు. నేల యొక్క పీహెచ్ స్థాయి ఆరు నుండి ఎనిమిది మధ్య ఉంటే పంటకు సమంజసంగా ఉంటుంది. వాతావరణం సాధారణంగా పత్తి వర్షాధార పంట. పత్తి సాగుకు అనుకూలమైన వాతావరణం ముఖ్యంగా వర్షాకాలంలో అయితే తగినంత వర్షపాతం అవసరం. అధిక ఉష్ణోగ్రతలు, అధిక తేమ లేదా తీవ్రమైన బెట్ట పరిస్థితులు పంట ఎదుగుదలను ప్రభావితం చేస్తాయి. పత్తిలో ముఖ్యంగా రెండు రకాలు అందుబాటులో ఉన్నాయి. దేశీ రకాలు, అలాగే బీటీ రకాలు. వాటి మధ్య ఉన్న తేడాలేంటో చూద్దాం. ఈ మధ్య కాలంలో రైతులు ఎక్కువగా బీటీ రకాలను సాగు చేస్తున్నారు. బీటీ పత్తి రకాలు జన్యుపరంగా మార్పు చెందినవి. దీనిని బాసిల్లస్ తురింజెన్సిస్ అనే బ్యాక్టీరియా నుండి సేకరించడం జరిగింది. ఇవి కొన్ని పురుగుల నివారణకు ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. ఈ జన్యువు పత్తి మొక్కల్లో పురుగులకు విషపూరితమైన ఒక ప్రోటీన్ను ఉత్పత్తి చేస్తుంది. ముఖ్యంగా శనగపచ్చ పురుగు, కాయతొలుచు పురుగు వంటి వాటిని తట్టుకునే శక్తి బీటీకి ఉంది. కానీ గులాబీ రంగు పురుగును, రసం పీల్చే పురుగులను పూర్తిగా తట్టుకోలేకపోతుంది. దీనికోసం మరలా పురుగు మందులపై ఆధారపడాల్సి వస్తోంది. పైగా విత్తన నాణ్యతలో తరచుగా సమస్యలు తలెత్తడం, ఖరీదు కూడా ఎక్కువగా ఉండటంతో రైతులు దేశీ రకాలు, స్థానిక రకాలను సాగు చేసేందుకు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. పత్తిలో ఉత్తమ రకాలు. పత్తిలో మంచి దిగుబడి, నాణ్యత కోసం అనేక రకాలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో కొన్ని ముఖ్యమైనవి అప్లాండ్ పత్తి, ఈజిప్షియన్ పత్తి, అలాగే దేశీ పత్తి రకాలు. వీటితో పాటు అనేక సంకరజాతి రకాలు కూడా సాగు చేయబడుతున్నాయి. ఉదాహరణకు H six, H eight, D H H eleven, Savitha, Surya, Shruti వంటి వివిధ రకాలు రైతులకు ఉపయుక్తంగా ఉన్నాయి. విత్తన ఎంపిక.
రైతులు పేరొందిన డీలర్ల వద్ద మాత్రమే పత్తి విత్తనాలు కొనుగోలు చేయాలి. విత్తన ప్యాకెట్లతో పాటు కొనుగోలు రసీదులను పంటకాలం ముగిసే వరకు భద్రపరచుకోవాలి. నకిలీ విత్తనాలు, లూజు విత్తనాలతో నష్టపోకుండా ఉండేందుకు ఇది ఉపకరిస్తుంది. విత్తన శుద్ధి. విత్తే ముందు విత్తన శుద్ధి చేయడం చాలా ముఖ్యం. బీజామృతం, అజిటోబాక్టర్, అజోస్పైరిలం వంటి జీవన ఎరువులతో విత్తన శుద్ధి చేయడం వలన వంద శాతం మొలకలు రావడానికి ఆస్కారం ఉంది. విత్తే సమయం సాధారణంగా జూన్ మొదటి లేదా రెండవ వారంలో తొలకరి వర్షం పడగానే నేలలో తగినంత తేమ ఉన్నప్పుడు విత్తనం వేసుకోవాలి. విత్తే దూరం మొక్కల మధ్య ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల దూరం ఉండేలా విత్తనాలు విత్తుకోవాలి. పత్తి పంటకాలం నూట నలభై నుంచి నూట ఎనభై రోజులు ఉంటుంది. కాబట్టి రైతులు సీజన్కు అనుకూలంగా సాగు చేపట్టాలి. విత్తిన వారం నుంచి పది రోజుల సమయంలో విత్తనాలు మొలకెత్తుతాయి. ఎరువుల యాజమాన్యం. ప్రాథమిక ఎరువులు భూమిని తయారు చేసుకునే సమయంలో దుక్కిలో ఎకరానికి యాభై కిలోల డిఏపి లేదా వంద కిలోల ఫాస్ఫేట్ వేసుకోవాలి. పశువుల ఎరువు అందుబాటులో లేకపోయినప్పుడు అవసరమైతే తప్ప ఈ ఎరువులు వాడకూడదు. పంటకు పోషకలోపం రాకుండా ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు అన్ని సమయానుకూలంగా వాడుకోవాలి. కలుపు యాజమాన్యం. విత్తనం వేసిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో పెండిమిథాలిన్ అలాగే అల్లాక్లోర్ వంటి కలుపు మందులను ప్రస్తుతం రైతులు ఉపయోగిస్తున్నారు. కానీ ఇది పంటకు అంత మంచిది కాదు. సాధ్యమైనంత వరకు ఈ కలుపు మందులను తగ్గించే ప్రయత్నమే చేయాలి. ఒకవేళ పంట మొలకెత్తిన తర్వాత కలుపు కనిపించినట్లయితే చేతితో తీయించడం గాని, గుంటకతో అంతర్కృషి చేయడం కానీ చేయాలి. నీటి యాజమాన్యం. పత్తికి నీటి కొరత లేదా అధిక తేమను నివారించడానికి సరైన నీటిపారుదల అవసరం. వర్షాధారంగా సాగు చేసే పత్తికి వర్షాలు లేనప్పుడు నీటి తడులు అందించడం ద్వారా అధిక దిగుబడులు సాధించవచ్చు. డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి నీటిని ఆదా చేస్తుంది. పత్తిలో అంతర పంటలు సాగు చేయడం వల్ల రైతులకు అనేక లాభాలున్నాయి. పత్తి ప్రధాన పంటగా ఉన్నప్పటికీ దాని మధ్యలో ఇతర పంటలను పండించడం ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చు. అంతేకాకుండా నేల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కలుపు మొక్కల బెడద తగ్గుతుంది. ఇదంతా పక్కన పెడితే వాతావరణ పరిస్థితుల వల్ల ఒక పంట నష్టపోయినా ఇతర పంటతో నష్టాన్ని భర్తీ చేయవచ్చు. పత్తిలో సాగు చేయదగిన అంతర పంటలు ఇవే. కంది. కంది పంట పత్తి మధ్యలో చాలా బాగా పెరుగుతుంది. ఇది నేలకు నత్రజనిని అందించి నేల సారవంతం కావడానికి సహాయపడుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఐదు వరుసలు పత్తి, ఆరో వరుసగా కందిని వేస్తారు. పెసర, మినుము. తక్కువ సమయంలో చేతికి వచ్చే పెసర, మినుములు కూడా పత్తిలో మంచి అంతర పంటలుగా ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో సోయాబీన్, శనగలను కూడా అంతర పంటగా రైతులు సాగు చేస్తున్నారు. తుప్పు తెగులు వల్ల ఆకులపై చిన్న గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. ఇవి క్రమంగా పెద్దవిగా మారి ఆకులను ఎండిపోయేలా చేస్తాయి. బూడిద తెగులు. ఆకుల ఉపరితలంపై తెల్లటి బూడిద లాంటి పొర ఏర్పడుతుంది. పత్తి పంటకు అనేక చీడపీడలు ఆశించి నష్టం కలిగిస్తాయి. వాటి నివారణకు సమగ్ర సస్యరక్షణ పద్ధతులు పాటించాలి. రసం పీల్చే పురుగులు. పచ్చదోమ, పేనుబంక, తెల్లదోమ వంటి రసం పీల్చే పురుగులు పంటను ఎక్కువగా నష్టపరుస్తాయి. అయితే పంట మార్పిడి ద్వారా పురుగు ఉధృతిని కొంతవరకు నియంత్రించవచ్చు. కాయతొలుచు పురుగు పంట విత్తిన నలభై ఐదు రోజుల నుంచి గులాబీ రంగు పురుగు ఉనికిని గమనించవచ్చు. ఎకరాకు నాలుగు లింగాకర్షక బుట్టలను అమర్చాలి. పది శాతం పురుగు ఆశించిన కాయలను గమనించిన వెంటనే సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. పత్తి కాయలు పగిలి దూది బయటకు వచ్చిన తర్వాత కోతకు సిద్ధంగా ఉన్నాయని అర్థం. దూదిని శుభ్రంగా మట్టి లేకుండా జాగ్రత్తగా సేకరించాలి. పంట కోత తర్వాత ఎండుకట్టెను కాల్చకుండా పొలంలోనే కాంపోస్ట్ పిట్ ఏర్పాటు చేయాలి. సేంద్రియ ఎరువుగా వాడుకోవచ్చు దీన్ని. పంట లేని సమయంలో గత సీజన్ అవశేషాలు పూర్తిగా తొలగించడం ద్వారా పురుగుల వ్యాప్తిని నివారించవచ్చు. పంటకు రసాయనాలు వాడకం, పంట తీసుకోవడం సరే, కానీ పంటకు సేంద్రియ ఎరువులను ఏ విధంగా వాడుకోవాలి? అవి ఎక్కడ లభ్యమవుతాయి? ప్రస్తుతం రైతులకు గ్రామ బజార్ కషాయాలు వరంగా మారాయి. ఖరీఫ్ సీజన్ మొదలైన నేపథ్యంలో పత్తి సాగు చేయాలనుకుంటున్న రైతులు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. విత్తనం విత్తింది మొదలు పంట చేతికొచ్చే వరకు ప్రతి దశలోనూ పంటను గమనిస్తూ ఉండాలి. పత్తి పంటలో ఎదురయ్యే పురుగులు, తెగుళ్లతో పాటు మొక్క నాణ్యంగా ఎదగడంలో గ్రామ బజార్ వారి సహజ కషాయాలు ఉత్తమ ఫలితాలను అందిస్తున్నాయి. పంట సమస్యలను తగ్గించి తిరిగి పంటకు బలంగా మారుతున్నాయి. పూత దశ నుంచి బోల్ ఏర్పడే సమయంలో క్రమం తప్పకుండా ఈ సహజ ఎరువులు అందించినట్లయితే మంచి ఫలితాలు అందుకోవచ్చు. ఇది వరకు పత్తిలో నెమ్జాప్ గ్రోత్ ఫిట్ కషాయాలు వాడి చాలా మంది రైతులు ఉత్తమ రాబడి సాధించారు. కాబట్టి ఈ సీజన్లో పత్తి సాగు చేయాలనుకుంటున్న వారు మేలైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మంచి ఆదాయాన్ని రాబట్టవచ్చు.